నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు కిడ్నీలు చెడిపోయి రిజ్వాన్ అనే విద్యార్థి చికిత్స పొందుతున్నాడు. శ్వాస పీల్చుకోవటం తీవ్ర ఇబ్బంది పడుతున్నాడు. అతనికి ఒక కిడ్నీ ఇవ్వటానికి తన తల్లి బీబీ సిద్ధమైంది. కిడ్నీ మార్పిడికి ఇరవై లక్షల రూపాయలు ఖర్చవుతుందని ప్రైవేటు వైద్యులు చెప్తున్నారు. డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. దాతలు సహకరించాలని బాధితుడి స్నేహితులు కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించి తన కొడుకు ప్రాణాలను కాపాడాలని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సహాయం చేయాలని కోరుకుంటున్నాము. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారికి, భూమా అఖిలప్రియ గారి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈ అబ్బాయి గురించి ఆర్థిక సహాయం పొంది ఇతను ఆపరేషన్ కోసం సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నాము.
ఫ్రెండ్ క్లాస్మేట్ని. మేము శాంతిధామ్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాము. ఫస్ట్ ఇయర్ నుంచి మేము అంతా కలిసే ఉన్నాము. కానీ ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి ఆ అబ్బాయికి కొంచెం కిడ్నీ ప్రాబ్లం వచ్చి టూ కిడ్నీస్ అన్నీ ఫెయిల్ అయిపోయాయి. తర్వాత తర్వాత జూన్లో తెలిసింది ఫెయిల్ అయినాయని. కానీ డయాలసిస్ చేస్తున్నారు. తర్వాత తనకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చింది. దానివల్ల తనకు లైఫ్ హాస్పిటల్లో జాయిన్ చేయించారు.
స్టార్
అక్కడ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఏమన్నా అంటే డాక్టర్స్ ఇతనికి మూడు సర్జరీలు చేయాలి, దానికి ట్వంటీ ల్యాక్స్ అనేది అమౌంట్ అవుతుంది అని చెప్పారు. మా స్థాయిన మేము స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేసి కొంత అమౌంట్ మాత్రమే తెచ్చాము. ఆ అమౌంట్ అనేది మా నుంచి చిన్న చిన్నపాటి సాయం లాగా ఉంటుంది.
సహాయం
కానీ గవర్నమెంట్ దిగొస్తే కానీ ఈ అబ్బాయిని కాపాడడము కష్టమవుతుంది.
కాపాడు
సో we మేము శాంతిధామ్ కాలేజ్ నుంచి మొత్తం గవర్నమెంట్ రావాలని, మా ఫ్రెండ్ని బతికించాలని, ఎప్పటిలాగానే మా ఫ్రెండ్ మాతో తిరగాలని మేము కోరుకుంటున్నాము.
వాళ్ళే రా చంద్రబాబు నాయుడు గారు,
సో ప్లీజ్ కా చంద్రబాబు నాయుడు గారు అండ్ నా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు భూమా అఖిలప్రియ గారు వచ్చి మమ్మల్ని రెస్పాండ్ అయ్యి కొంచెం మా ఫ్రెండ్కి ఆర్థిక సాయం చేసి తన్ని బతికించాలని కోరుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, భూమా అఖిలప్రియ గారు, భూమా అఖిలప్రియ
అక్కడ లైఫ్ హాస్పిటల్లో star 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 hospital star హాస్పిటల్లో ట్వంటీ ల్యాక్స్ డిమాండ్ కావడం వల్ల మా నుంచి వచ్చిన సాయం సాయం మాత్రం చిన్నదే.
star hotel star hotel star.
కానీ గవర్నమెంట్ తలుచుకుంటే వాళ్ళు చేసే ఆపరేషన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు రావాలని కోరుకుంటున్నాము. Please help our friend.